కుక్కకు చావుదెబ్బలు. రంగాపురం అనే ఊరిలో సుబ్బయ్య అనే రైతు ఉండేవాడు. అతడి ఇంటి దగ్గర కాపలాకు ఒక కుక్క ఉండేది. అలాగే అతని దగ్గర చాలా ఆవులు కూడా ఉండేవి. వాటి కోసం పొలంలో పశువుల పాక కట్టాడు. అవి నీరు తాగేందుకు పెద్ద నీటి తొట్టె, దానికి దగ్గరలోనే తినడానికి గడ్డి మోపు ఏర్పాటు చేశాడు. చక్కగా ఆవులు రోజంతా పొలంలో మేసి సాయంత్రం కాగానే పాక దగ్గరకు చేరి సరిపడినంత నీరు త్రాగి ఆకలిగా ఉంటే మోపులోని మరి కాస్త గడ్డి తిని రాత్రి అక్కడే కునుకు తీసేవి. సుబ్బయ్య ఆవులకు గడ్డితో పాటు బాగా దాణా పెట్టేవాడు. యజమాని తమను ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోవడంతో ఆవులు కూడా పాలు బాగా ఇచ్చేవి. ఆ పాలు అమ్మగా వచ్చిన డబ్బుతో అతను సంతోషంగా తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు యజమానితో పాటు అతడి కుక్క కూడా పొలానికి వచ్చింది. ఆవులకు రైతు చేసిన సౌకర్యాలు చూసి ఆశ్చర్యపోయిందది. పాకలో నీటి కోసం పెద్ద తొట్టె, తినడానికి కావలసినంత గడ్డి, బలం కోసం ప్రత్యేక దాణా, ఇవన్నీ చూసి దానికి ఒళ్ళు మండింది.
నాకెంత ముద్ద పడేసి ఈ ఆవులకు ఇన్ని సదుపాయాలు చేస్తాడా? నేను లేకపోతే సుబ్బయ్య గాడి ఇంటి పరిస్థితి ఎలా ఉండేది? దొంగలు పడి ఎప్పుడో ఊడ్చుకుపోయేవారు. మొన్న చెడ్డీ గ్యాంగ్ వస్తే రాత్రంతా నిద్ర లేకుండా మురిగింది నేను కదా. కష్టం నాకు, సుఖం వీటికా
అనుకుని కోపంతో రగిలిపోయింది.
రైతుకి నేనేంటో చూపించడానికి ముందు వీటికి నా తడాకా చూపించాలి
అనుకుంది. తన కోపం ప్రదర్శించేందుకు వెంటనే ఏదో ఒకటి చెయ్యాలని తీవ్రంగా ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చింది ఆ కుక్క. రైతు అక్కడి నుండి వెళ్లిపోగానే ఆవులు దాహం తీర్చుకోవడానికి తొట్టె దగ్గరకు వస్తే వాటిని నీరు తాగనీయకుండా గట్టిగా మొరగడం ప్రారంభించింది. అలాగే గడ్డిమోపు దగ్గరకు వస్తే ఆహారం కూడా తిననివ్వకుండా బాగా మొరగసాగింది. అలా కుక్క వాటిపై అరుస్తూనే ఉంది. దాంతో ఆవులు భయపడి బిక్కుబిక్కుమంటూ రాత్రంతా గడిపాయి. ఉదయాన్నే సుబ్బయ్య పొలానికి వచ్చాడు. గడ్డిమోపు చుట్టూ ఆవులు దీనంగా నీరసంగా నిలబడడం చూశాడు. పాలు తీసే ప్రయత్నం చేస్తే అవి మొండికేశాయి. ఎప్పుడూ ఆనందంగా పాలు ఇచ్చే ఆవులు ఇవాళ దగ్గరకు రానియడం లేదు, ఏమై ఉంటుంది అని చుట్టూ చూశాడు. గడ్డిమోపు మీద హాయిగా నిద్రపోతూ కుక్క కనిపించింది. ఓహో, ఇదంతా నీ పనా? వీటికి రాత్రంతా తిండి నిద్ర లేకుండా చేసి నాకు పాలు లేకుండా చేసావు కదే అని కోపంగా తన చేతిలో ఉన్న దుడ్డుకర్రతో ఆ కుక్కను చితకబాదాడు. దాంతో దానికి బుద్ధి వచ్చి తిరిగి మళ్లీ పొలానికి వెళ్ళలేదు. ఎటువంటి దుష్ట ఆలోచనలు చేయకుండా ఇంటి దగ్గరే కాపలా కాయసాగింది. కాకి కొత్త వ్యాపారం.
అనగనగా ఒక అడవిలో బాతు ఒకటి ఉండేది. అది అడవిలో అంగడి తెరిచి పక్షులకు అవసరమైన చిరుధాన్యాలు, పండ్లు, చేపలు సేకరించి వ్యాపారం చేసేది. సరసమైన ధరలకే నాణ్యమైన సరుకు అమ్మడంతో చాలా దూరాన ఉండే పక్షులు కూడా బాతు దగ్గరే ఖరీదు చేసేవి. దాంతో అక్కడికి వచ్చిన పక్షులను అది ప్రేమతో పలకరించేది. అలా దుకాణానికి రావడంతో చాలా పక్షులు బాతుకు స్నేహితులయ్యాయి. దానికి పేరుతో పాటు డబ్బు కూడా వచ్చింది. అదే అడవిలో కాకి ఉండేది. అది కూడా తనకు కావాల్సిన ఆహార పదార్థాలు బాతు దగ్గరే ఖరీదు చేసేది. కాని కాకికి బాతు వ్యాపారం చూసి అసూయ కలిగింది. ఎలాగైనా దాని వ్యాపారాన్ని దెబ్బతీయాలని అనుకుంది. కాకికి అడవి నిండా స్నేహితులే ఉన్నారు. తనకున్న స్నేహితులనే పావులుగా వాడి తను కూడా బాతులా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలని ఆలోచన చేసింది. కాకి అడవిలో దుకాణం తెరుస్తున్నట్టుగా తన స్నేహితులందరికీ చెప్పింది. బాతు అంగడికి శ్రమపడి చాలా దూరం వెళ్లకుండా అడవి మధ్యలోనే తను కొత్త అంగడి తెరుస్తున్నట్టు ప్రకటించింది. ఇకపై తన వద్దనే సరుకులు ఖరీదు చేయమని కోరింది. కాకి కొత్తగా తెరిచిన అంగడికి తన స్నేహితులంతా రాసాగారు. పక్షులన్నీ కాకి దగ్గరే ఖరీదు చేయడంతో బాతు వ్యాపారం తగ్గిపోయింది. ఒకరోజు కోడిపుంజు పెద్ద సంచితో కాకి అంగడికి వచ్చింది. కాకిబావా కాకిబావా, నాకు రెండు కిలోల వడ్లు కావాలి అని అడిగింది. కోడిపుంజు కోరినన్ని వడ్లను కాకి కొలిచి ఇచ్చింది. ప్రతిఫలంగా డబ్బు అడిగింది. ఇస్తాలే కాకిబావా, ఎక్కడికి పోతా అంది కోడిపుంజు. స్నేహం కొద్దీ కాకి సరేనంది. అది వెళ్ళిందో లేదో చేతిలో సంచితో చిలకమ్మ కాకి అంగడి ముందు వాలింది. చిలకమ్మ రాకకు కాకి సంతోషించింది.
కాకి బావా కాకి బావా, నాకు జామ పండ్లు కావాలి
అంది చిలకమ్మ. కాకి వాటిని అందించి తరువాత డబ్బు అడిగింది.
తీసుకుందులే, మళ్ళీ రానా ఏంటి?
అంది చిలకమ్మ. కాకి అలాగేనంది. మరొకసారి పావురం వచ్చింది.
కాకి బావా, నాకు కిలో గోధుమలు కావాలి
అని అడిగి గోధుమలను తీసుకుని
డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాలే.
అంటూ సంచి తీసుకుని ఎగిరిపోయింది. తరువాత దుకాణం దగ్గరకు గద్ద వచ్చి వాలింది. గద్ద రాకకు కాకి పొంగిపోయింది.
అన్నా రా అన్నా
అని ప్రేమతో పిలిచింది కాకి. కాకి తమ్మి, నాకు చేపలు కావాలి అంది హోందాగా. కాకి వేగంగా సంచి నిండా చేపలు నింపి ఇచ్చింది. ప్రతిఫలంగా దానిని డబ్బు అడిగింది. డబ్బులా? తీసుకోవడమే గాని ఎవరికీ ఏమిచ్చే అలవాటు లేదు తమ్మి అంటూ సంచితో రివ్వున పైకెగిరిపోయింది గద్ద.
గద్ద అలా చేయడంతో కాకికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇలా కాకి దగ్గరున్న సరుకు అయిపోయిందే కాని పైసా కూడా తిరిగి రాలేదు. గట్టిగా అడుగుదామంటే స్నేహం అడ్డొచ్చింది. కొద్ది డబ్బుతో అది వ్యాపారం నడపలేక దివాలా తీసింది. బాతు వ్యాపారం మీద ఉన్న అసూయే తనని మింగిందని గ్రహించింది కాకి. అంతేకాదు, స్నేహాన్ని వాడుకుని వ్యాపారం చేయలేమని బాతులా వ్యాపారపరంగా ఏర్పరచుకున్న స్నేహమే గొప్పదని తెలుసుకుంది. డేగకు చిక్కిన ఎలుక. అనగనగా ఒక అడవిలో కొన్ని ఎలుకలు ఒక చెట్టు దగ్గర కలుగులు ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉండేవి. అవి చుట్టుప్రక్కల ఉండే పంట పొలాల్లోకి వెళ్లి అక్కడ దొరికే ఆహార ధాన్యాన్ని తిని ఆనందంగా తిరుగుతూ ఉండేవి. అయితే కొంతకాలానికి వాటిల్లో ఉండే ఒక ఎలుకకు అక్కడి ప్రాంతం విసుగు పుట్టింది. అక్కడి నుండి ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్లాలని అనుకుందది. ఆ ఎలుక తన మిత్రులతో ఇలా అంది.
మిత్రులారా, నాకు ఇక్కడ చాలా విసుగు పుడుతుంది. ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళి అక్కడి అందాలను తనివితీరా చూసి వద్దామని అనుకుంటున్నాను. మీరు వస్తారా?
అని అడిగింది. అప్పుడు గుంపులో నుండి ఒక పెద్ద ఎలుక
వద్దు వద్దు, మనకిక్కడే చాలా బాగుంది. కొత్త ప్రదేశానికి వెళ్ళి ఆపద కొని తెచ్చుకునే కంటే ఇక్కడే అందరం క్షేమంగా ఉందాం.
అని హితవు చెప్పింది.
లేదు లేదు, నేను ఇక్కడ అస్సలు ఉండలేను. నాకు ఇక్కడ ఉండాలని అనిపించడం లేదు
అన్నదా తుంటరి ఎలుక.
సరే అయితే నీ ఇష్టం, మేం మాత్రం నీతో రాం.
అన్నది పెద్ద ఎలుక. తన తోటి ఎలుకలు ఎంత చెప్పినా వినకుండా ఆ ఎలుక అక్కడి నుండి బయలుదేరింది. దారిలో ఎదురయ్యే ప్రదేశాలని చూస్తూ ఆ ఎలుక ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు సాగిపోతుంది. కొత్త ప్రదేశానికి వెళ్తున్న ఆనందంలో తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించడం లేదు. అలా కొంత దూరం ప్రయాణించిన తరువాత అది ఆహారం కోసం పొంచి ఉన్న ఒక డేగ కంట్లో పడింది. అంతే, ఆ డేగ వేగంగా వచ్చి ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టేసుకుని ఎగురుకుంటూ వెళ్లిపోయింది. కొండమీద తన పిల్లలు ఉంటున్న స్థావరానికి చేరుకుంది. ఊహించని ఈ చర్యకు ఎలుక కంగుతింది
అయ్యా డేగగారు, నేను చాలా అమాయకురాల్ని. నన్ను వదిలేయండి, మీకు పుణ్యం ఉంటుంది.
అంటూ బ్రతిమలాడింది. ఆహా, నేను నా పిల్లలు రెండు రోజులుగా ఆహారం దొరకక అలమటిస్తున్నాం. పుణ్యం కోసం నిన్ను వదిలితే మా ఆకలి ఎలా తీరుతుంది అన్నది డేగ. ఆ క్షణంలో ఎలుకకి తన పెద్దవాళ్లు చెప్పిన మాట విననందుకు చాలా బాధ కలిగింది.
ఇదిగోండి పిల్లలు, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా ఎలుకను తీసుకొచ్చాను. దాని మాంసాన్ని అందరూ సమానంగా పంచుకుని తినండి అని తల్లిడేగ అనడంతో పిల్లలు ఆనందంతో ఎగిరిగంతులు వేశాయి. అక్కడి పరిస్థితిని చూడగానే ఎలుక భోరున ఏడవడం మొదలుపెట్టింది. ఎలుక ఏడవడం చూసిన ఒక డేగపిల్ల,
అయ్యో, ఇది చాలా భయపడి ఏడుస్తుంది, పాపం వదిలిపెడదాం.
అన్నది. దానితో పాటు మిగతా పిల్లలు కూడా వదిలిపెట్టమని అరవడంతో పెద్ద డేగ ఆలోచనలో పడింది.
అయ్యా డేగగారు, నన్ను చంపకుండా విడిచిపెడితే మీ పిల్లలతో స్నేహం చేస్తాను. వాళ్లకు ఏ కష్టం వచ్చినా సాయపడతాను.
అని చెప్పింది. నువ్వు మాకు సాయం చేయడమేంటి అని నవ్వుకున్న డేగ, సరేలే, నా పిల్లలు చెబుతున్నారు కాబట్టి నిన్ను ఏమీ చేయకుండా విడిచిపెడుతున్నాను అన్నది. అప్పటి నుండి ఆ ఎలుక అక్కడే ఉంటూ డేగ పిల్లలతో స్నేహంగా మెలగసాగింది. అయితే ఒకరోజు ఆ డేగ ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక వేటగాడు పన్నిన వలలో దాని పిల్లలు చిక్కుకున్నాయి. పాపం ఆ డేగ పిల్లలు తప్పించుకోలేక కాపాడమంటూ గట్టిగా అరవసాగాయి. ఆ అరుపులు విన్న ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి వలలో చిక్కుకున్న డేగ పిల్లలను చూసింది. వేగంగా వెళ్ళి వలను కొరికి వాటిని బయటపడేసింది. దాంతో ఆ డేగ పిల్లలు ఊపిరి పీల్చుకున్నాయి. సాయంత్రం ఇంటికి చేరిన డేగ పిల్లల ద్వారా జరిగినదంతా తెలుసుకుంది. తన పిల్లలను కాపాడిన ఎలుకకు ధన్యవాదాలు తెలుపుకుంది. అంతేకాకుండా కృతజ్ఞతగా మరుసటి రోజే ఆ ఎలుకను తీసుకుని వెళ్లి దాని పాత చోటులో వదిలిపెట్టింది. తమ మిత్రుడు తిరిగి రావడంతో ఎలుకలన్నీ చాలా సంతోషించాయి.